రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ప్రతి నెల 4,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో ప్రభుత్వం నడుస్తోంది. అయినా అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నట్లు, లోటును తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నట్లు రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి, భీమవరం నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. దాతల సహకారంతో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఉండిలో పునరుద్ధరించిన జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలను లోకేష్ ప్రారంభించారు. పెదామిరంలో పద్మవిభూషణ్ రతన్ టాటా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో విలువలతో కూడిన వ్యాపారాన్ని నిర్వహించిన పారిశ్రామికవేత్త రతన్ టాటా ఆయన ఒక బ్రాండ్. నష్టాల్లో ఉన్న కంపెనీలను తీసుకుని లాభాల బాట పట్టించారు. భారతదేశం బ్రాండ్ తగ్గిపోతుందని తాజ్ హోటళ్లను ఇతర దేశాలకు విస్తరించలేదు. పరిశ్రమలతో పాటు వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి భారతీయ యువతకు రోల్ మోడల్గా నిలిచారు. మా అమ్మమ్మ క్యాన్సర్తో చనిపోయారు. ఆ వ్యాధితో ఎవరూ చనిపోకూడదనే ఉద్దేశంతో తాతయ్య ఎన్టీఆర్ హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అప్పట్లో మొదట రతన్ టాటా విరాళంగా 25 కోట్ల రూపాయలు ఇచ్చారు. హుద్హుద్ తుఫాన్ సమయంలో సహకరించాలని కోరితే 3 కోట్ల రూపాయలు సాయం అందించారు. విశాఖలో టీసీఎస్ను ఏర్పాటు చేస్తున్నాం. అందులో దాదాపు 10,000 మందికి ఉద్యోగాలు కల్పించేలా అభివృద్ధి చేస్తున్నామని నారా లోకేష్ తెలిపారు.